ఓకే, మంచిది. ఈరోజు ఆ గొర్రె గురించి మనం మాట్లాడుకుందాం. దహన బలి అర్పించే బలి పశువులలో రెండవ బలి పశువు గొర్రె. చెప్పండి, గొర్రె. ఈ గొర్రె గురించిన విషయాలు దేవుని వాక్యలో మనము జ్ఞాపకం చేసుకుందాం. పిల్లల, గొర్రెకు రెండు స్వభావాలు ఉన్నాయి. గొర్రెకి ఎన్ని స్వభావాలు ఉన్నాయి? రెండు స్వభావాలు ఉన్నాయి. ఈ గొర్రెను మనము మూడు విధాలుగా మనము ధ్యానం చేయాలి. ఒకటి, యేసు ప్రభు వారిని సాదృశ్యంగా మనం చూడగలం. రెండు, సేవకులు కూడా మనం చూడగలం. మూడు, విశ్వాసులను కూడా మనము చూడగలం. మూడు రీతిలుగా ఈ గొర్రె గురించి మనము ధ్యానం చేయొచ్చు. దహన బలి అర్పించవలసిన బలి పశువులలో రెండవ బలి పశువు అయిన గొర్రె గురించి మనం ఆలోచన చేస్తుంటే, ఎందుకు దేవుడు గొర్రెను ఎన్నుకున్నాడు? ఎందుకు దేవుడు గొర్రెను బలి పశువుగా ఏర్పరచుకున్నాడు? మనము ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు వినండి, తీసుకుని చూడండి. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనం. అయితే నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్లవలే ఉంటిని. మనము చెట్టును దాని ఫలమును నశింపు చేయుదుము రండి, వాని పేరు ఇకను జ్ఞాపకము చేయబడకపోవునట్లు బ్రతుకు వారిలో నుండకుండా వాని నిర్మూలము చేయుదుము రండని వారు నా మీద చేసిన దురాలోచనలను నేను ఎరిగి ఉంటిని అంటున్నాడు యిర్మీయా ప్రవక్త. దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథములో మనము చూసినప్పుడు యిర్మీయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనములో దేవుడు యిర్మీయాతో ప్రవచన రూపముగా మాట్లాడుతున్నాడు. ఎవరు మాట్లాడుతున్నాడు? నేను వదకు తేబడు చుండు సాధువైన గొర్రె పిల్ల అంటున్నాడు. దేవుని బిడ్డ, నేను అనే మాట ఎవరు ఉపయోగించారు? దేవుడు ఉపయోగించిన మాట. దేవుడు యిర్మీయాతో చెప్తున్నాడు, ఇదిగో నా ప్రజలు నేను ఈ భూలోకానికి వెళ్ళేటప్పుడు భూలోకంలో ప్రజలు నన్ను గురించి వారు చేసే పనులు ఎలా ఉంటాయి అని ముందుగానే యిర్మీయాకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరు మాట్లాడుతున్నాడు? సాధువైన గొర్రె పిల్లగా నేను ఉన్నాను. వారు అంటున్నారు, మనము చెట్టును దాని ఫలమును నశింపు చేయదము రండి. ఏమండి, చెట్టు తీసేస్తే దాని ఫలము ఆటోమేటిక్గా చెప్పండి పోతుంది కదా. చెట్టు ఉందనుకోండి, చెట్టుంటే ఫలాలు వస్తాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని వేళ్లలో పెకిలించి తీసివేద్దాం అనుకున్నారు యూదులు. కాబట్టి పిల్లరా, వారి దురాలోచనలన్నీ కూడా దేవుడు ముందుగా ఎరిగిన వాడై ఆయన గొర్రె పిల్లతో పోల్చుకుని మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి యోహాను సువార్తలో యోహాను గారు ఇలా మాట్లాడాడు, ఇదిగో లోక పాప భారములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల. దేవుని పిల్లల, గొర్రె పిల్లలో ఉన్న మొదటి లక్షణం ఏమిటంటే సాధువైన గుణము, సాత్వికమైన గుణము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గొర్రెలో ఏముందటంట? సాధువు అంటే ఏంటి? సాధువు అంటే ఏంటి చెప్పండి అమ్మా? నెమ్మదిగా ఉంటుంది, మౌనంగా ఉంటుంది. దేవుని బిడ్డ, సాధువు అనే మాటకు నేను అనుకుంటున్నాను, నా ఆలోచన మీకు చెప్తున్నాను. సాధువు అంటే ఎంత హింసించినప్పటికీ కూడా మాట్లాడకుండా ఉండేదానిని ఏమంటారు చెప్పండి? సాధువు. ఇప్పుడు సపోజు ఎవరన్నా మిమ్మల్ని ఇలా పొడిచారనుకోండి, వెంటనే ఏమొచ్చేద్ది మనకి? కోపం పొడుచుకొచ్చేద్ది కదా. వెంటనే పొడుచుకొచ్చి ఆ ఎవరైతే పొడిచామో వాళ్ళు మనం ఏం చేస్తాం? తిట్టనా తిడతాం, లేకపోతే మనం ఒళ్ళు మండిపోయి కొట్టన్నా కొడతాం. దీన్ని సాధువు అంటారా? అనరు కదండి. ఇప్పుడు వాళ్ళు పొడిచారు, మనం ఏం చేసాం? ఏదో తగిలిందేమో అని కొంచెం పక్కకి తప్పుకున్నాం. దేవుని బిడ్డలారా, దీనిని ఏమంటారు తెలుసా? సాధువు. బైబిల్లో మోషే గురించి సాధువు కలిగిన వాడుని వ్రాయబడింది. యేసు ప్రభు వారి గురించి సాధువైన వాడని వ్రాయబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి పిల్లరా, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారట సాధువుగా ఉన్నాడు.
ఆయన ఎన్ని హింసించినా, ఎంత బాధించినా, ఎంత మరి బాధ పెట్టినా ఆయన నోరు మెదపలేదు, ఆయన బదులు చెప్పలేదు. దేవుని బిడ్డలారా, మనము అదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనాన్ని మనము చూసినట్లయితే అక్కడ యేసు ప్రభు అంటున్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అన్నాడు ప్రభువారు. దేవుని బిడ్డలారా, ఆయన సాధువు, ఆయన సాత్వికమైన వాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎంత సాత్వికమైన వాడు అంటే, ఆ సాత్వికమైన వాడు గురించి పేతురు గారు చక్కగా వివరించారు. చూడండి, పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం చదువుదా. చూడండి, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించినలా మీకేమి ఘనము, మేలు చేసి బాధింపబడినప్పుడు మీరు సహించినలా అది దేవునికి హితమగును. ఎందుకు మీరు పిలవబడితిరి? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. దేవుని బిడ్డలారా, 23వ వచనం చూడండి. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి గురించి పేతురు గారు చక్కగా వివరించారు. దేవుని బిడ్డలారా, మనము చూసినట్లయితే తప్పు చేసి బాధ అనుభవించినప్పుడు అది మీకు మీరు సహించిన మీకేమి ఫలము కలుగుతుంది అడుగుతూ, మీరు మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించినట్లయితే అది దేవునికి ఇష్టము అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మేలు కొరకు నిందించబడ్డాడా? తప్పు చేసి నిందింపబడ్డాడా?
మన కొరకు ఆయన నిందింపబడ్డాడు, మానవుల కొరకు ఆయన నిందింపబడ్డాడు. అందుకనే ఆ కింద 21వ వచనం అన్నాడు, క్రీస్తు కూడా చూడండి, ఎవరి కొరకు బాధపడ్డాడండి? మీ కొరకు బాధపడ్డాడు. యేసు ప్రభు కావాలని దెబ్బలు తినలేదు. యేసు ప్రభు కావాలని యూదుల చేత సిలువ వేయించుకోలేదు. మన కొరకు, మన నిమిత్తము, మానవ జాతి నిమిత్తము ఆయన బాధింపబడ్డాడు. ఏమండి, మనం ఒక చక్కని పాట పాడతాం కదా, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో యాత్ర, కరుణామయుని. పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలు కారు దేహము పైన పాపాత్ముల నాట్యమాడినాయి నడి వీధుల నడిపాయి నాట్యం. నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, నోరు తెరువలేదాయే బదులు పలుకలేదాయే. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే. సిలువలో సాగింది కరుణామయుని, సిలువలో సాగింది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎంతోమంది దూషించినా, ఎంతోమంది అవమానపరిచినా, ఎన్ని నిందలు వేసినా, ఎన్ని హింసలు పెట్టినా ఆయన నోరు తెరవలేదు.
ఆయన మాట్లాడలేదు, సాత్వికమైన వాడిగా ఉన్నాడు, దీనుడిగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు సాత్వికమైన వాడిగా ఉన్నాడు. రెండవది దీనత్వం కలిగి ఉన్నాడు. మనము కూడా ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి? దేవుని పిల్లలమైన మనం కూడా సాత్వికులుగా ఉండాలి. యెషయా ప్రవక్త అంటాడు చూడండి, ఆయన సాత్విక గురించి యెషయా ప్రవక్త గారు చాలా చక్కగా వివరించారు. 53వ అధ్యాయం, యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనం చూడండి. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడి అతడు నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు పొందినవాడై అతడు కొనుపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను. గమనించండి పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు సాధువైన గొర్రెతో పోల్చబడ్డాడు. గొర్రెకున్న స్వభావం ఏమిటి అంటే సాధువు. దేవుని బిడ్డరా, గొర్రె పిల్లలు, గొర్రెలు కొట్టినా కానీ తిరగుబాటు చెయ్యవు. మేకలు కొట్టామనుకోండి ఏం చేస్తాయి? మేకపోతు తిరగబడుతుంది. గొర్రెలు ఎంత హింసించినా, గొర్రెలు ఎంత బాధ పెట్టినా అవి నోరు తెరవవు, చేతగాని వాని వలె ఉంటాయి. నాకెవరు దిక్కులేరు అన్నట్లుగా ఉంటాయి గొర్రెలు. యేసు ప్రభు వారు కూడా ఇక్కడ యెషయా ప్రవక్త ప్రవచించినట్లుగా, యేసు ప్రభు గారు కూడా నాకు ఎవరూ లేరు అన్నట్లుగానే నోరు తెరవలేదట. దౌర్జన్యము పొందెను. దౌర్జన్యము, అక్రమముగా నిందలు వేశారు, అన్యాయంగా నిందలు వేశారు. దేవుని బిడ్డ దౌర్జన్యము ఏమండి, లేని మాట అంటే ఎంత బాధేస్తుంది. యేసు ప్రభు మీద చాలా నేరాలు మోపారు. యేసు ప్రభు మీద చాలా అబద్ధ నేరాలు మోపారు. ఏది నిరూపించలేకపోయారు. ఏది దాన్ని వారు ఆ సమాజంలో నిరూపణ చేయలేకపోయారు. అందుకని ఎవరో ఆయనను సిలువ వేయాలనే ఆలోచన అధికారులకు రాలేదు. కానీ ప్రజలందరికీ కూడా సిలువ వేయాలనే ఆలోచన ప్రజలకు వచ్చింది. పిలాతు గారికి కానీ హేరోదు కానీ రాలేదు. ప్రధాన యాజకులకును ప్రజలకును సిలువ వేయాలని వచ్చింది. అందుకని పిలాతు అనేక రీతులుగా యేసు ప్రభు వారిని తప్పించాలని ప్రయత్నం చేశాడు. కానీ ప్రజలు వేసే కేకలకు భయపడి యేసు ప్రభుని అన్యాయంగా సిలువకు అప్పగించాడు. కనుక దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆయన సాత్వికమైన వాడు. పౌలు కూడా ఇదే మాట మాట్లాడతాడు. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, అమ్మా, మీ ఎదుట ఉన్నప్పుడు మీలో అణుకువ కలిగిన వాడైనట్లును, ఎదుట లేనప్పుడు మీ ఎదుట ధైర్యము గలవాడైనట్లును పౌలను నేను, చూడండి, యేసు ప్రభు యొక్క సాత్వికమును మిమ్మును వేడుకొనుచున్నాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పౌలు గారి పరిస్థితి ఏంటి? దేవునిలోనికి రాకమునుపు పౌలు గారి పరిస్థితి ఏంటి? దేవుని ప్రజలను హింసించినవాడు, దేవుని ప్రజలను చంపినవాడు, దేవుని ప్రజలను అన్యాయంగా బాధలు పెట్టినవాడు, దేవుని ప్రజలను చంపడానికి ప్రభుత్వం ద్వారా అధికారము పొందినవాడు, యేసుక్రీస్తు ప్రభు అంటే ఇష్టపడినవాడు, యూదా మత పిచ్చి కలిగినవాడు, యెహోవాను ఆరాధించినవాడు, యూదా మతములో బాగా ప్రావీణ్యత సంపాదించినవాడు పౌలు గారు. అలాంటి పౌలు గారు ఏమంటే మూర్ఖుడు, దుర్మార్గుడు అయిన పౌలు గారు ఇప్పుడు ఎలా మారిపోయాడట? ఏమండి, సాత్వికంగా మారిపోయాడట. ఎవరిని బట్టి మారిపోయాడట? యేసుక్రీస్తు ప్రభు బట్టి సాత్వికంగా మారిపోయాడు. మనం ఏం చేస్తున్నాం? చాలామంది గుళ్ళోకి వస్తాం కానీ దెబ్బలాటం మానరు. చాలామంది గుళ్ళోకి వస్తారు కానీ ఇంట్లో వాళ్ళతో దెబ్బలాటం మానరు, ఈదులో వాళ్ళతో దెబ్బలాటం మానరు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆ యెషయా ప్రవక్త అంటాడు, ఆయన కంఠస్వరము వీధులలో వినబడదు అంటాడు. మరి మన కంఠస్వరము కుళాయిల దగ్గర మన కంఠస్వరం, బజార్లో మన కంఠస్వరం, ఏమండి ఎక్కడైనా గొడవ ఉంటే అక్కడ మన కంఠస్వరం. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువుని బట్టి మనము కూడా ఏమైపోవాలి చెప్పండి? సాత్వికులమైపోవాలి. గొడవకు ముందు వెళ్ళకూడదు. ఎక్కడ గొడవ పెట్టినా మన కేక వినబడకూడదు, మన మాట వినబడకూడదు. అలా ఉంటే మనం క్రీస్తునందు సాత్వికులమైనట్టు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పౌలు అంటున్నాడు, ఇదిగో నేను క్రీస్తును బట్టి సాత్వికంగా ఉన్నాను.
యేసు ప్రభు వారు ఎలా సాత్వికాన్ని సంపాదించుకున్నారో నేను కూడా అలాగే సాత్వికాన్ని సంపాదించుకున్నాను. ఈరోజు దేవుని పిల్లలుగా సాత్వికం ఉందా నీ జీవితంలో? నీ భక్తి జీవితంలో సాత్వికం ఉన్నదా? ఎవరి పేరుకు సమాధానం, పేరుకు సమాధానం, పేరుకు ప్రేమావతి, పేరుకు ప్రేమావతి, పేరుకు అబ్రహాము. కానీ క్రియల్లో మాత్రం విశ్వాసం ఉండదు. ప్రేమావతి పేరెట్టుకుంటాం, 24 గంటలు దెబ్బలాట్లే. శాంతమ్మ అని పేరెట్టుకుంటాం, ఎవడు 24 గంటలు దెబ్బలాట్లే. మన శాంతకుమారు కావడంది. అలా ఆయన అంటాడు, అయ్యగారు ఈ పేరు మీరు ఎత్తుకెట్టారండి బాబు, ఈ పేరుకి ఆ మనిషికి సంబంధం లేదంటాడు ఆయన. ఏమండి, పేరుకు మాత్రం శాంతకుమారే, కానీ తన జీవితంలో శాంతమే లేదు. భర్తతో శాంతంగా మాట్లాడదు, అత్తగారితో శాంతంగా మాట్లాడదు, పొరుగు వారితో శాంతంగా మాట్లాడదు, ఇరుగు పొరుగు వారితో నెమ్మదిగా మాట్లాడదు. ఈరోజు దేవుని బిడ్డ పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని బట్టి యేసు ప్రభు వారు ఎలా సాత్వికమైపోయాడో అలానే సాత్వికమైపోయాను. అందుకనే యేసు ప్రభు వారు సాత్వికాన్ని బట్టి పౌలు గారు సాత్వికంగా ఉన్నాడు కనుకనే యేసు ప్రభు దెబ్బలు తిన్నట్లుగా పౌలు గారు కూడా దెబ్బలు తిన్నాడండి. బెత్తాలతో కొట్టబడ్డాడు. ఏమండి, ఒకానొక సమయంలో పౌలు గారు వస్తున్నారు అంటే ప్రజలు ఏమైపోయేవారు? బేకబేకలైపోయేవారు. దమస్కు వస్తున్నాడని అననీయ తెలుసుకున్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడు దేవునితో, నాయనా ఆ దుష్టుడు ఈ దమస్కు మార్గం అంటూ వస్తున్నాడంట నాయనా, ఈ ప్రజలను కాపాడవా ప్రభువా అంటే దేవుడు అన్నాడు, అననీయ ఆ దుష్టుడు నీ దగ్గరికి వస్తున్నాడు అన్నాడు. ఓరు నాయనో, ఎవడి గురించి అయితే ప్రార్థన చేస్తున్నానో ఆడి నా దగ్గరికి పంపిస్తున్నాడు ప్రభువా, ఇదేంటి నాయనా కాపాడమని నిన్ను అడుగుతుంటే నువ్వే డైరెక్ట్గా ఆ వ్యక్తిని నా దగ్గర పంపిస్తున్నావు అడుగుతున్నాడు అననీయ. అబ్బాయి అననీయ కంగారు పడుకో, 3 రోజులు పచ్చి మంచి లేకుండా ఉపవాసం ఉంటాడు. మూడో రోజు నువ్వు ప్రార్థన చెయ్యి, అతను నాకు సాధనంగా నేను వాడుకునే సాధనంగా తయారవుతాడని అననీయతో చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దమస్కులో చంపడానికి వస్తున్న సౌలుతో దేవుడు మాట్లాడాడు. మూర్ఖమైన మనస్సు కలిగిన వాడు, ఏమంటే కోపము కలిగిన మనస్సు కలిగిన వాడు, అసూయ కలిగిన మనస్సు కలిగిన వాడు, దేవుడి యూత మతం మీద పిచ్చి కలిగిన వాడు, క్రైస్తవ మతం మీద ద్వేషం పుట్టు కలిగిన వాడు. అలాంటి వాడు క్రీస్తు కొరకు ఈ రోజున తన జీవితాన్ని త్యాగం చేశాడు. తన జీవితాన్ని దేవుని కొరకు సమర్పణ చేశాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి.
పాత సౌలు అయితే ఎవడు నిలబడ్డా. యేసు ప్రభువులోకి ఎప్పుడైతే మారాడో తన కోపం పోయింది, తన అసూయ పోయింది, తన గర్వం పోయింది, మత పిచ్చి కూడా పోయింది. ఇప్పుడు ఏ పిచ్చి పట్టుకుంది యేసు ప్రభు ఆ పౌలు గారికి? ఏమండి, యేసు ప్రభు వారి పిచ్చి పట్టుకుంది. ఈరోజు దేవుని బిడ్డలారా, గొర్రె సాత్వికమైనది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. రెండవది, గొర్రెలో ఉన్న రెండవ లక్షణం ఏంటంటే మౌనంగా ఉంటుంది. ఇందా మనం చదువుకున్నాం కదా, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనంగా ఉన్నట్లుగా ఆయన మౌనంగా ఉన్నాడు. కాబట్టి ఆయన కళ్ళకు గంతులు కట్టి ఆ సైనికులు పిడిగుద్దులతో గుద్దుతూ, నువ్వు యేసు ప్రభు కదా, నువ్వు మెస్సయ్యావు కదా, ఎవడు కొట్టాడో నీకు తెలిసిపోద్ది కదా, ఎవడు కొట్టాడో చెప్పు అని ఎటకారం వాడేవారు. ఆయన గడ్డం పట్టుకుని పెరికినప్పుడు ఆయన మౌనంగా ఉన్నాడు. నోరు ఆయన ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు మౌనంగా ఉన్నాడు. ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టినప్పుడు మౌనంగా ఉన్నాడు. ఆయన తల మీద శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు మౌనంగా ఉన్నాడు. భారమైన శిలువ భుజం మీద మోసినప్పుడు మౌనంగా ఉన్నాడు. ఆయన వీపు దున్నుతున్నప్పుడు మౌనంగా ఉన్నాడు. ఆయన చేతిలో మేకులు కొడుతున్నప్పుడు మౌనంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత హింసించినా కానీ ఆయన నోరు తెరవలేదు, మౌనంగా ఉన్నారు. కనుక నే పిల్లరా, బలి దహన బలి అర్పించే జీవులలో రెండవ జీవి మేక, సారీ గొర్రె, క్షమించండి, గొర్రె. రెండవ జీవి గొర్రె. ఈ గొర్రె ఎలాగైతే సాత్వికంగా ఉందో, ఎలాగైతే మౌనంగా ఉందో, నా యేసుక్రీస్తు ప్రభువారు కూడా మౌనంగా ఉన్నాడు. మరి మనం కూడా ఎవరు అండి చెప్పండి? కీర్తనకారుడు అంటాడు, మనము ఆయన వైపు గొర్రెలం. ఏమండి, మనము కూడా ఎవరమండి? గొర్రెలం. కాబట్టి గొర్రెలమైన మనలో ఏముండాలి? సాత్వికం ఉండాలి. ఉందా? సాత్వికం ఉందా? కోపం ఉందా? చెప్పండి. తిరగబడే స్వభావం ఉందా? తగ్గించుకునే స్వభావం ఉందా? ఒకసారి మన జీవితాన్ని గురించి ఆలోచన చేసుకుందాం.
యేసు ప్రభువారు గొర్రెగా వచ్చారు, ఆయన మౌనంగా ఉన్నారు, సాత్వికంగా ఉన్నారు. మనం గొర్రె పిల్లలుగా యేసు ప్రభు బిడ్డలుగా మనం ఉన్నాం కనుక మనలో కూడా ఏం కనిపించాలి చెప్పండి? సాత్వికంగా కనిపించాలి, మౌనంగా ఉండాలి. దేవుని కొరకు మనం సహించాలి, దేవుని కొరకు మనం నిందలు భరించాలి, దేవుని కొరకు మనం అవమానాలు సహించాలి, ప్రభు సాక్షులుగా మనం జీవించాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు గొర్రె పిల్లగా వచ్చి మానవుల పాపం కొరకు ఆయన ప్రాయశ్చిత్తము చేశారు. కాబట్టి దహన బలిలో గొర్రెను దేవుడు చేర్చడానికి కారణం ఏంటంటే యేసు ప్రభు వారికి అది సాదృశ్యంగా ఉన్నది కనుక గొర్రెను చేర్చారు. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. దేవుని పిల్లలుగా మనము సాత్వికాన్ని కలిగి ఉన్నామా? దేవుని పిల్లలుగా మనము కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా నోరించుకుని ఇతరుల మీద పడిపోతున్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవడం మనకి ఎంతైనా ఆశీర్వాదకరం. ప్రార్థన చేద్దాం. సర్వాధికారి కృపల మా దేవా, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, నీ కృపను బట్టి ఈ రాత్రి గొర్రెకున్న నాయన రెండు లక్షణాలు మేము చూడగలిగాం ప్రభువా. మొదటిది సాత్వికము, దీనత్వం కలిగినది. రెండవది నాయన నోరు తెరవని మౌనంగా ఉండేది ప్రభువా. మేము కూడా అటువంటి అనుభవంలోనికి రావడానికి సహాయం చేయండి. విత్తబడిన వాక్యము అందరి హృదయాల్లో ఫలింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము.